Rahul Gandhi mind గేమ్తో జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుడుతోందా? Sajjala Ramakrishna Reddy తో అత్యవసర భేటీ అవ్వడానికి కారణం అదేనా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, Rahul Gandhi మైండ్ గేమ్తో జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైందా? Sajjala Ramakrishna Reddy తో అత్యవసర భేటీ అవ్వడానికి కారణం అదేనా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు రాహుల్ గారు మైండ్ గేమ్ తర్వాత మాట్లాడదామండి. మనం ముందు రాష్ట్రానికి పరిమితమై మాట్లాడదాం.
ఓకే.
Sajjala Ramakrishna Reddy గారితో భేటీ అవని రోజు అంటూ ఏదన్నా ఉందా అండి జగన్మోహన్ రెడ్డి గారికి? ఎమ్మెల్యేలు కలవకపోవచ్చు, ఎంపీలు కలవకపోవచ్చు, మినిస్టర్లు కలవకపోవచ్చు, ఇంకా సీనియర్ లీడర్లు ఎవరైనా అనుకున్నా కూడా వాళ్ళు కలవలేకపోవచ్చు. Sajjala Ramakrishna Reddy గారు ప్రతిరోజు కనీసం మూడు సార్లైనా కలవగలిగిన స్వేచ్ఛ ఆయనకు ఉంది. ఆయనే కదా అని ఆయన అంటారు.
సకల శాఖ మంత్రి అంటూ కూడా ఆయనకి ఆరోపణలు ఉన్నాయి, అంటే ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి.
ఉన్నాయి, మీరు చెప్పింది కరెక్ట్. సకల శాఖ మంత్రిగా ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఆయనే మాట్లాడతాడు. ముఖ్యమంత్రి గారి స్వగృహంలో జరిగే విషయాల గురించి అయినా ఆయనే మాట్లాడతాడు. ముఖ్యమంత్రి గారి కుటుంబంలో జరిగే రాజకీయ అంశాలు లేకపోతే ఇతరత్ర సామాజిక అంశాల గురించి కూడా ఆయనే మాట్లాడతాడు. అట్లాంటప్పుడు Sajjala Ramakrishna Reddy గారు ఆయన పక్కనే ఉండగా అసలు జగన్మోహన్ రెడ్డి గారి కోట ఇంత బీటలు వారటానికి కారణం ఏంటి అంటే, Rahul gandhi అక్కడి నుంచి ఏమి ఫిరంగులేమి బా గుళ్ళు వదలలేదు కదండి. అంతా జరిగింది విత్ ఇన్ the ప్యాలెస్లోంచే పగుళ్ళు వచ్చేసినాయి. ఎమ్మెల్యేలు అంతా తిరగబట్టం అనేది Rahul gandhi గారి సంబంధం ఉందా? ఈయన్ని మార్పులు చేర్పులు ట్రాన్స్ఫర్లు లేకపోతే కొత్త కొత్త వాళ్ళని పెట్టడం, ఈ చే మార్పులు చేర్పులు. ఇప్పుడు ఫస్ట్ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఎదుర్కొంటున్న సమస్య అంతర్గత సమస్య. వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు, ఎవరికి సీట్లు ఇవ్వాలో తెలియట్లేదు, ఎవరికి ఇవ్వకూడదో తెలియట్లేదు, ఇస్తే ప్ర పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు, ఇవ్వకపోతే తెలీదు. ఒకవేళ కనుక వద్దని చెప్పంగానే వాళ్ళు వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు. ఏది నీకు టిక్కెట్ వద్దంటే మీరు వెళ్ళి చేస్తున్నారు, ఫలానాడికి టిక్కెట్ ఇవ్వద్దని చెప్పి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు. తాడేపల్లి ప్యాలెస్ ముందు ఎప్పుడన్నా మనం ఇట్లాంటి సిచ్యువేషన్ చూసామా? నాలుగు సంవత్సరాల నా తొమ్మిది నెలలు గడిచింది. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుకు ఒక సీనియర్ మినిస్టర్ వెళ్ళి నుంచుని ఏదన్నా లోపాలు లేకపోతే ఇది తప్పు అని చెప్పగలిగారా? కానీ ఆయన సొంత నియోజకవర్గంలో మొన్న ఈ మధ్య సమీక్ష కోసం వెళ్తే మీరు తీసుకుంటున్న నిర్ణయాలు తప్పు, దీని మూలాన పార్టీ దెబ్బతింది, వివేకానంద రెడ్డి గారి మరణంలో విషయంలో జరిగిన తప్పు మూలాన పార్టీ వాళ్ళు మేము ఎట్లా వెళ్ళి బయటికి వెళ్ళి అడగాలి. తర్వాత
సార్, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. మొన్న జరిగినటువంటి ఒక మీట్లో Rahul gandhi గారు అలాగే ఖర్గే గారు వీరికి క్లియర్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లు, రానున్న రోజుల్లో వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా, ఆవిడనే ఆంధ్రప్రదేశ్లో క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నట్లుగా, వీళ్ళకి కొన్ని సందేశాలు ఇచ్చారంటూ కూడా ఆయన కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇది Rahul Gandhi మైండ్ గేమ్గా భావించి జగన్మోహన్ రెడ్డి అత్యవసర బే భేటీ ఏర్పాటు చేశాడు. అంటే ఆయన రుద్రరాజు గారు ఇంకో కామెంట్ కూడా చేశారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నలభై నుంచి నలభై ఐదు మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రస్తుతం మాతో టచ్లో ఉన్నారని, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా మాతో టచ్లో ఉన్నారని, భవిష్యత్తులో మరింత మంది పెరిగే అవకాశం ఉందంటూ కూడా ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఇదంతా Rahul Gandhi Mind Game అని జగన్మోహన్ రెడ్డి భావించారని, అందులో భాగంగానే దాన్ని నిలువరించేందుకే ఈరోజు అత్యవసర భేటీ ఏర్పాటు చేశారు Sajjala Ramakrishna Reddy తో అనేది వార్త సార్.
ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి ఎంత ఆత్మీయమైన వ్యక్తి అండి, ఎంత విశ్వసనీయమైన వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైం నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే పోస్ట్ కోసం, ఎమ్మెల్యే సీట్ కోసం ట్రై చేశారు. రెండు సందర్భాల్లో ఆయన రాకపోయినా కూడా ఆ కుటుంబాన్ని ఆయన వీళ్ళ తర్వాత చనిపోయిన తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాగలిగారు. అంటే ఆ కుటుంబం పట్ల ఆయన దాదాపు ముప్పై ఏళ్ల నుంచి ఒక విశ్వసనీయమైన వ్యక్తిగా మెలిగాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చూసిన తర్వాత ఇక మొన్న జరిగిన పరిపాలన తీరు మీద ఆయన చేసిన విషయాలు, నేను నియోజకవర్గాన్ని నమ్ముకుని సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టాను, మమ్మల్ని ఏ విధంగా కూడా తను ఆదుకోలేదు, తర్వాత నా సీట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు, వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు. తర్వాత పరిపాలనలో కూడా సొంత ఎమ్మెల్యేలని మీరు ప్రోత్సహించకపోతే మేము ప్రత్యర్థుల్ని ఎట్లా ఎదుర్కోగలుగుతాము అంటే ఈ ఇంటర్నల్గానే శాబటేజ్ జరుగుతుంది. పార్టీలో లాయల్గా విశ్వసనీయంగా ఉన్న కార్యకర్తలకి ఎమ్మెల్యేస్ కానీ కూడా ఆయన అంత బాహాటంగా చెప్పాడు కదండి. ఇంకా ఎక్కడో Rahul Gandhi చెప్పాల్సిన విషయం ఏముంది ఇక్కడ? నీ సొంత మనిషి నీకు చూపించాడు నీ పరిపాలన ఇట్లా ఉంది అని. అది అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా సేమ్ భావంలోనే ఉన్నారు. కాబట్టి ఇక్కడే ఇండికేషను రుద్రరాజు గారు, ఖార్గే గారు, Rahul Gandhi చెప్పే కన్నా ముందే ఈయనే చెప్పేశాడు, కుండ పగలగొట్టేశాడు. ఈ లోపల ఏమి లేదు వైఎస్ఆర్సీపీ పార్టీలో, కేవలం ఇది నటన, సొంతగా నమ్ముకున్న వాళ్ళని కూడా నట్టేట ముంచే తత్వమే రా జగన్మోహన్ రెడ్డి గారిది. నాకన్నా మించిన ఉదాహరణ ఏముందని చెబుతున్నాడు. ఆయన సొంత నియోజకవర్గం, ఆయన నేను అందరినీ కాదనుకుని తెలుగుదేశం మీద కూడా కేసులు వేశాడు. నియోజకవర్గంలో ఉన్న ఇతర వివిధ సామాజిక వర్గాల ప్రజలను కూడా కాదనుకుని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నాడు. చివరికి ఆయనే చెప్పిన తర్వాత ఇవాళ Rahul Gandhi గారు చెప్పాల్సింది ఏముంది? అక్కడి నుంచి ఫిరంగి పీల్చి పేల్చేది ఏముంటుందండి? ఆళ్ల రామకృష్ణారెడ్డి సొంత పార్టీలో ఆయనకి అత్యంత ఆత్మీయమైన వ్యక్తి. అనేక ప్రైవేట్ కేసులు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద వేశాడు. అట్లాంటి వ్యక్తే ఇంకోటి చెప్పాడు ఆయన, నేను షర్మిల గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడతానన్నాడు. అంటే అది ఒక ఇండికేషను, షర్మిల గారు రేపు ఒక కీలకమైన నిర్ణయం ఆంధ్రప్రదేశ్లో తీసుకుని వస్తున్నారని కదా ఆయన చెప్పింది. వచ్చినప్పుడు నేను ఆమె ఏమంటే ఇప్పుడే చెప్పేశాడు ఆయన. అంటే ఏ నిర్ణయమైనా తీసుకొని ఉండి ఎక్కడ దూకితే నేను అక్కడ దూకుతానన్నాడు. అంటే దాని అర్థం ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తాను, అక్కడే మనకి ఒక ఇండైరెక్ట్ ఇండికేషన్ వచ్చేసింది. కాబట్టి అది కూడా చాలా కీలకమైన ప నిర్ణయం తీసుకుంటుంది అన్నాడు. కీలకమైన నిర్ణయం అంటే ఆయన తండ్రి ఏ పార్టీలో అయితే చీఫ్ మినిస్టర్ అయ్యాడో, మొన్న ఆమె ఏ పార్టీలో అయితే విలీనం చేయటానికి రెడీ అయ్యి విలీనం చేసిందో, ఇక అంతకన్నా ఏం వెళ్తుంది. ఇప్పుడు అన్నతో అయితే రాజీ పడలేదు, ఆ స్థాయి ఇప్పుడు దాటిపోయింది. రాయబారిని కూడా తిప్పి పంపింది శుతిమెత్తగా అన్ని ప్రశ్నలు అడిగి. ఆయన కూడా ఏమి ప్రశ్నకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో తలొంచుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆమె తెలుగుదేశంలో అయితే జారదు, ఎందుకంటే ఆమె చెప్పుకోవాలంటే కూడా నా తండ్రి వదిలిన ఆశయాలకి నేను కట్టుబడి నేను పనిచేస్తానని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సరైన వేదిక కాబట్టి అందులో ఆల్రెడీ ఆమె తెలంగాణ ఎల ఎలక్షన్కి ముందే చెప్పేసింది కదండి, పార్టీ నేను ఇక్కడ విలీనం చేస్తున్నానని. కాకపోతే ఇప్పుడు ఆ ఏ బాధ్యతల్లో వచ్చినా కూడా చాలామంది ఒక్క ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇవాళ బయటపడి చెప్పాడు. ఇవాళ చాలామంది ఆయన ఖార్గే గారు చెప్పినట్టు, ఇది మన రుద్రరాజు గారు చెప్పినట్టు సహజంగా వాళ్ళతో టచ్లో ఉంటారు, షర్మిల గారితో కూడా టచ్లో ఉంటారు. షర్మిల గారికి తెలియని వ్యక్తులేం కాదు కదా ఇది. వీళ్ళంతా వీళ్ళంతా జ రాజశేఖర రెడ్డి గారిని ఒక పెద్ద అన్నగా చూస్తారు, అన్న కూతురే కదా షర్మిలమ్మ.
అవును.
షర్మిలమ్మతో అందరికీ ఆత్మీయమైన ఒక కూతురు లాంటి వాత్సల్యం ఉంటుంది. ఆ అమ్మాయి అంటే అందరూ అభిమానిస్తారు. ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారిని అర్జెంటుగా పిలిపించేసి ప్రతిరోజు చర్చించే విషయాల కన్నా కొత్త విషయాలు ఏం చర్చిస్తారండి? ఆయన ఒక్క Sajjala Ramakrishna Reddy గారే మిగిలాడు ఆయనకి. ఎవరు రా పార్టీలో ఇంకెవరు కూడా నిన్న అడిగింది కదా, ఇన్ని వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు మీరు ఎందుకు ఆపలేకపోయారు, వాళ్ళు ఓడిపోవటానికి సిద్ధంగా ఉందని పార్టీ సుబ్బారెడ్డి గారిని అడిగింది. నన్ను వదిలిపెట్టేసేయండి, మీరు గెలవగలుగుతారా? ఇన్ని వ్యతిరేక నిర్ణయాలు, ఇంతమంది ప్రజల మీద వ్యతిరేక పరిపాలన జరుగుతున్నప్పుడు, దుష్పరిపాలన జరుగుతున్నప్పుడు బాబాయ్ నువ్వు అక్కడుండి ఎందుకు ఆపలేకపోయాయని అడిగింది. దానికి ఆయన సమాధానం లేదు. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు చెబితేనో ఎక్స్వైజెడ్ చెప్తానో జగన్మోహన్ రెడ్డి గారు వినరు కదండి. ఇప్పుడు మీరు అన్నట్టు Sajjala Ramakrishna Reddy గారిని మరి కీలక సమయంలో పిలిచారంటే ఏమన్నా మంచి సలహాలు ఇస్తారేమో చూద్దాం, మరి ఆయన సలహాలను బట్టి పార్టీ ఇంకా ముందుకు వెళ్ళగలుగుతుందేమోనని.
Okay okay sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులకు కూడా.